హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? ఈ రోజున 54వ రోజు Diet జర్నీ. నేను నిన్న చెప్పాను కదా పొట్ట తగ్గడానికి exercises చూపిస్తాను అని. ఒక 4-5 exercises, అది కూడా మా అల్లుడు చిన్ను వాడు చేశాడు. వాడు పాపం అంత పర్ఫెక్ట్ ఏం కాదు, వాడికి అంత బాగా ఏం రావు, వాడికి అంత అవసరం కూడా లేదు, చిన్నపిల్లాడు కదా. కాకపోతే ఏంటంటే నేను చూపిస్తే బాగోదు కాబట్టి వాడితో చూపించాను. ఇవన్నీ మీరు చూసి ఉంటారు, కానీ ఇక్కడి నుంచి చేయండి. జస్ట్ ఒక 10 నిమిషాలు చాలు, ఖచ్చితంగా పొట్ట తగ్గడానికి ఉపయోగపడతాయి. ఇది నేను ఇప్పుడు చేస్తున్నాను, నాకు క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే నాకు రెండు కూడా సిజేరియన్ ఆపరేషన్స్, కొంచెం తగ్గడం కష్టం అంటారు కదా, కానీ నాకు చాలా తెలుస్తుంది పొట్ట కండరాలు టైట్ అవ్వడం అదంతా. ఒకసారి అవి చూద్దాం. మొదటిది వచ్చేసి ప్లాంక్ అండి. ప్లాంక్ ఎక్సర్సైజ్ ఒకసారి మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి, కాకపోతే ఒకసారి వాడు చేస్తాడు చూడండి. ఈ పొజిషన్లో అనమాట. నేనేమి వివరించి చెప్పట్లే, ఎందుకంటే నేనేమి జిమ్ కోచ్ కాదు. మీరు కనుక హ్యాండ్స్ని అలా కింద నేల మీద పెట్టలేకపోతే ఎలాగో షీట్ వేసుకుంటారు, మ్యాట్, పిల్లో అన్న పెట్టుకొని చేసుకోండి. సెకండ్ ఎక్సర్సైజ్ వచ్చేసి యోగాలో ధనురాసనం అండి. పొట్ట తగ్గడానికి బాగా హెల్ప్ అవుతుంది. కాకపోతే బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు మాత్రం చూసి చేయండి. exercises చేసేటప్పుడు మీరు కంఫర్టబుల్గా ఉంటేనే చేసుకోండి. ఇది మీరు చూసే ఉంటారండి, సూర్య నమస్కారాల్లో ఒక ఆసనం ఇది. దీన్ని కూడా చేసుకోండి, పొట్ట బాగా తగ్గుతుంది. ఇదనే కాదు, మీరు సూర్య నమస్కారాలు చేయగలిగితే చక్కగా కనీసం ఒక 6 సెట్స్ అయినా చేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి సూర్య నమస్కారాల్లో సెకండ్ ఉంటుంది కదా ఆసనం, అదనమాట. ఇలా చేసినా కూడా పొట్ట తగ్గుతుంది. మీరు ఎరిక్ బర్గ్ గారివి వీడియోస్ చూస్తే మనం పొట్ట తగ్గడానికి ఏం చేస్తాం, ముందుకు వంగుతూ ఉంటాం ఎక్సర్సైజెస్లో, కానీ ఇలా బ్యాక్ వంగి చేస్తే పొట్ట కండరాలు టైట్ అవుతాయంట. నెక్స్ట్ ఎక్సర్సైజ్ వచ్చి సైక్లింగ్. మీ ఇంట్లో సైకిల్ ఉంటే ఒక 10 నిమిషాల పాటు సైకిల్ తొక్కండి, చాలా మంచిది. లేదు అంటే ఇలా అయినా చేసుకోవచ్చు, కాకపోతే మ్యాట్ వేసుకొని చేసుకోండి. మ్యాట్ కొంచెం బాగాలేదు, పాడైపోయింది, అందుకే నేను మ్యాట్ వేయలేదు. తర్వాత ఇలా కూడా అండి, పుష్ చేస్తున్నట్టు కాళ్ళని ముందుకి వెనక్కి అనాలి. మీరు కంఫర్టబుల్గా ఉంటేనే exercises చేసుకోండి. లేదు మీకు ఏదైనా ప్రాబ్లం ఉంది, బ్యాక్ పెయిన్ ఉంది, అలాంటప్పుడు మీరేమి ఇబ్బంది పడొద్దు, అందరూ చేస్తున్నారని మనం చేయాల్సిన పని లేదు. వాకింగ్ చేసినా చాలండి, రోజు ఒక అరగంట పాటు వాకింగ్ చేసుకోండి. మరి ఇప్పుడు చూపించిన exercises ఎంతసేపు చేసుకుంటే రిజల్ట్ ఉంటుంది అని మాత్రం అనుకోకండి. మీరు కనీసం 5 మినిట్స్ చేసినా కూడా రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుంది. వీలుంటే ఒక 10 నిమిషాల పాటు చేసుకోండి, ఒక్కొక్కటి ఒక్కొక్క 2 నిమిషాలు 3 నిమిషాలు టైం పెట్టుకొని. ప్లాంక్ అయితే ముందు 1 నిమిషంతో స్టార్ట్ చేయండి, తర్వాత 4 మినిట్స్ వరకు తీసుకెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.